స్వర్గం అంటే ఎక్కడో ఉన్న దైవిక లోకం, దేవతలు నివసించే ప్రదేశమని చాలామంది భావిస్తారు. మరికొందరు భూమి మీదనే స్వర్గం ఉందని అంటారు. కానీ నిజమైన స్వర్గం అనుభవం ఎక్కడ దొరుకుతుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మనం ఊహించే స్వర్గం ఎలా ఉంటుంది? ప్రశాంతమైన వాతావరణం, చుట్టూ అందమైన ప్రకృతి, ఎలాంటి బాధలు లేకుండా సుఖసంతోషాలతో గడిపే జీవితం. ఇది ఒక ఊహ మాత్రమేనా? లేక మన నిజమైన జీవితంలో కూడా అలాంటి అనుభూతిని పొందగలమా? ప్రపంచంలో చాలామంది ధనవంతులుగా ఉండొచ్చు, వారికి అన్ని సౌకర్యాలు ఉండొచ్చు. కానీ అందరికీ ఆనందమేనా? కొందరు వేల కోట్లు సంపాదించినా లోపల మాత్రం ఒంటరితనం, బాధ, ఒత్తిడితో బాధపడుతుంటారు. అంతా ఉన్నా కూడా వారు అసలైన స్వర్గాన్ని అనుభవించలేకపోతున్నారు. వారికి ఆస్తులు లేవు, కానీ నిస్వార్థ ప్రేమ, కుటుంబ అనుబంధం, స్నేహబంధాలు ఉంటాయి. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. స్వర్గం భౌతిక సుఖాలలో ఉండదు, మన మనసులో ఉంటుంది. మన జీవనశైలి, మన ఆలోచనా విధానం, మన చుట్టూ ఉన్న సహజమైన వాతావరణమే మనకు స్వర్గాన్ని అందించగలదు. ఉదయాన్నే సూర్యోదయాన్ని చూస్తే కలిగే ఆనందం, పిల్లలు నవ్వుతూ ఆడుకోవడం చూసినప్పుడు కలిగే సంతృప్తి, సహజమైన ప్రకృతిని ఆస్వాదించినప్పుడు కలిగే ప్రశాంతత, ఇవన్నీ నిజమైన స్వర్గమే. స్వర్గం అనుభవించాలంటే ధనం అవసరమా? కాదు. అసలు ఆనందం సౌకర్యాల్లో లేదా భౌతిక వస్తువుల్లో కాదు. ఒక మంచి మాట, ఒక సహాయ హస్తం, ఒక చిరునవ్వు, ఎవరినైనా నిజమైన ప్రేమతో ఆదుకోవడం, ఇవన్నీ మనకు నిజమైన ఆనందాన్ని ఇస్తాయి. మనం ఎప్పుడైనా ఎవరికైనా సహాయం చేసినప్పుడు, వారికి ఆనందం కలిగించినప్పుడు మనకు ఎదురయ్యే సంతోషమే అసలైన స్వర్గం అనుభవం. ప్రకృతిని పరిశీలించండి. ఒక చిన్న పక్షి ఆకాశంలో స్వేచ్ఛగా విహరించేటప్పుడు, ఒక తల్లి తన బిడ్డను ప్రేమగా అలలాడిస్తుంటే, ఒక నది ప్రశాంతంగా ప్రవహించేటప్పుడు ఈ దృశ్యాలను గమనించండి. ఇవన్నీ మనకు స్వర్గాన్ని అనుభవించే అవకాశం ఇస్తాయి. మనసును ప్రశాంతంగా ఉంచితే, చిన్న విషయాల్లో ఆనందాన్ని చూడగలిగితే మనం భూలోకంలోనే స్వర్గాన్ని సృష్టించుకోగలం. మనలో చాలామంది జీవితాన్ని చాలా క్లిష్టంగా తీసుకుంటారు. ఏదైనా సమస్య వచ్చిందంటే దాన్ని చాలా పెద్దదిగా తీసుకుని మన స్వస్థతను కోల్పోతారు. కానీ నిజంగా జీవితం ఎంత సులభమైనదో, స్వర్గం అనుభవం మన చేతుల్లోనే ఉందని తెలుసుకుంటే మనం ప్రతిరోజూ ఆనందంగా గడపగలం. చిన్న చిన్న విషయాల్లో ఆనందాన్ని వెతుకుతూ ఒత్తిడిని వదిలేస్తే నిజమైన స్వర్గం అనుభవించగలం. మన ఇంట్లో ప్రేమ, శాంతి ఉంటే, కుటుంబ సభ్యుల మధ్య అనురాగం ఉంటే నిజమైన స్వర్గం అదే. ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమను పంచుకుంటే, మనసారా నవ్వితే ఇదే అసలైన స్వర్గం. జీవితంలో గొప్పదనం భౌతిక సంపదలో లేదు, హృదయంలో నిండిన ప్రేమలో ఉంది.
స్వర్గం అనుభవం పొందాలంటే మనం చేయాల్సిందేమిటి? మన జీవితాన్ని సంతోషంగా మార్చుకునే కొన్ని మార్గాలు తెలుసుకుందాం. మొదట, ప్రతిరోజు మనకు ఉన్నవి గుర్తించి కృతజ్ఞతతో జీవించాలి. మనం లేనిది ఆలోచించడం మానేసి ఉన్నదానితో సంతోషంగా ఉండాలి. రెండోది, ప్రేమను పంచుకోవడం. మనం ఇతరులకు మంచిగా ప్రవర్తిస్తే అదే మనకు తిరిగి వస్తుంది. మూడోది, ప్రకృతిని ఆస్వాదించడం. కొన్ని నిమిషాలు ప్రశాంతంగా గడిపి ప్రకృతిని నిశ్శబ్దంగా గమనించండి. మీరు కొత్త అనుభూతిని పొందుతారు. నాలుగోది, మన మనస్సును హాయిగా ఉంచడం. ఇతరులతో పోల్చుకోవడం మానేసి మనకున్న ప్రతిదానితో ఆనందించగలగాలి. ఐదోది, ధ్యానం మరియు ప్రశాంతత. మనస్సును ప్రశాంతంగా ఉంచితే స్వర్గాన్ని అనుభవించగలం. రామకృష్ణ పరమహంస, వివేకానంద ఇద్దరూ జీవితం, ఆధ్యాత్మికత, మోక్షం గురించి గొప్ప సందేశాలు ఇచ్చారు. అయితే స్వర్గం అనే అంశంపై వారి భావనలు భిన్నంగా ఉండి లోతైన ఆధ్యాత్మిక సూత్రాలను వివరిస్తాయి. రామకృష్ణ పరమహంస గారు స్వర్గాన్ని భౌతిక లోకం కంటే ఒక అంతరంగ అనుభూతిగా భావించారు. వారి దృష్టిలో భగవంతుని ప్రేమలో పూర్తిగా లీనమైతే అదే నిజమైన స్వర్గం. ఆయన భగవంతుని అనుభవించడమే మన జీవిత లక్ష్యమని పేర్కొన్నారు. భగవంతుడి కృప కలిగితే ఇక్కడే స్వర్గం అనుభవించవచ్చు. భక్తి, ప్రేమ, పరమశాంతి ఉన్న చోటే నిజమైన స్వర్గం. ఇహలోక, పరలోకాల గురించి ఆలోచించడం అవసరం లేదు. భగవంతునిపై భక్తి పెంచుకోవడం ద్వారా మనం ఈ భూమిపైనే పరమానందాన్ని పొందగలమని పేర్కొన్నారు. స్వామి వివేకానంద గారు స్వర్గాన్ని ఒక తాత్విక సత్యంగా అర్థం చేసుకున్నారు. ఆయన దృష్టిలో స్వర్గం ఒక మానసిక స్థితి మాత్రమే. మన ఆలోచనలు, మన అభివృద్ధే మనకు స్వర్గాన్ని లేదా నరకాన్ని సృష్టిస్తాయి. మనకు స్వర్గం, నరకం భయపెట్టాల్సిన అవసరం లేదు. మన మేధస్సును ఉపయోగించి మన జీవితాన్ని విలువైనదిగా మార్చుకోవడం ముఖ్యం. అసలైన స్వర్గం మన హృదయంలో ఉంది. ప్రేమ, సేవ, మానవత్వం ఉన్న చోటే స్వర్గం ఉంటుంది. భయాన్ని వదిలేయండి. భగవంతుడు దయామయుడు. మనం ధైర్యంగా, నిజాయితీగా, ఇతరుల సహాయానికి అంకితమై జీవిస్తే అదే నిజమైన స్వర్గ అనుభవం. రామకృష్ణ పరమహంస గారు స్వర్గాన్ని భక్తి, భగవంతుని అనుభవంగా చెప్పారు. వివేకానంద గారు స్వర్గాన్ని మానవతా దృష్టికోణంతో మన ఆలోచనల ఫలితంగా పేర్కొన్నారు. స్వర్గం ఎక్కడో ఉన్నదని అనుకోవడం కన్నా మన మనస్సులో ప్రశాంతత, ప్రేమ, సేవ ఉంటే అదే నిజమైన స్వర్గం. రామకృష్ణ పరమహంస గారు భక్తినే స్వర్గంగా చూస్తే, వివేకానంద గారు మన ఆచరణలనే స్వర్గంగా పేర్కొన్నారు. ఇలాంటి ఆసక్తికరమైన విషయాల కోసం మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.